హలో గాయ్స్, గర్ల్స్కు బాయ్స్కు ఈజీ మెథడ్ అయిన ఈ బెండకాయ స్నాక్స్ అనేది ఈరోజు నేను చెప్పబోతున్నా. మీరందరూ ట్రై చేయండి. మీ దగ్గర ఎక్కువ బెండకాయలు ఉన్నప్పుడు ఏం చేయాలనుకున్నప్పుడు ఇలాంటిది ట్రై చేయండి. ఇలా చేసుకుంటే 15 రోజులు మనం మంచిగా తినొచ్చు. పప్పు చారు అలా ఉన్నప్పుడు నంచుకోవడానికి చాలా చాలా బాగుంటుంది ఈ బెండకాయ స్నాక్స్ అనేది. బెండకాయ మంచిగా కడుక్కొని ముక్కలు ముక్కలుగా కోసి ఆరబెట్టి ఇలా నూనెలో వేయించుకొని మంచిగా పకోడీలాగా కరకరలాడేట్టుగా వేయించుకొని ఇట్లా ప్లేట్లో పెట్టుకొని మంచిగా వేయించుకోవాలి. ఇది నిల్వ ఉండే పకోడీ అన్నమాట, బెండకాయ పకోడీ. ఉప్పు కారం జల్లుకొని ఇలా కచ్చాపచ్చా ఎల్లిపాయ దంచుకొని నూనెలో వేయించుకొని అది కూడా వేసుకోవాలి. నెక్స్ట్ కరివేపాకు కూడా ఇలా నూనెలో వేయించుకొని ఇందులో కలుపుకోవాలి. చాలా చాలా బాగుంటుంది, ట్రై చేయండి. ఓపిక లేనప్పుడు ఇదే తినొచ్చు. 15 రోజులు అయితే మంచిగా ఉంటుంది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ మాత్రం పక్కా.